ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు మేము ఇస్రాయేల్ దేశంలో సంచరిస్తూ యోర్దాన్ నది దగ్గరికి వెళ్ళాం. ఈ యోర్దాన్ నదిని మీరు ఇప్పుడు చూస్తూ ఉన్నారు. ఈ యోర్దాన్ నది హెర్మోన్ కొండలు, లెబనోను ప్రాంతం నుండి మంచు కరిగి యోర్దాన్ నదిగా మారుతుంది. ఎగువ నుండి ఈ నీరంతా కూడా దిగువకు వచ్చి ఈ యోర్దాన్ నది ప్రవహిస్తూ గలలియ సముద్రంలో కలుస్తుంది. ఈ గలలియ సముద్రంలో ఉన్న నీరంతా కూడా మంచి నీరు. ఇదంతా మనం చూస్తున్నాము, ఇదంతా కూడా మంచి నీరు. మేము గలలియా దగ్గరికి వెళ్ళి ఇక్కడ కూడా బోట్లో ప్రయాణం చేశాము. యేసయ్య ఈ గలలియా ప్రాంతంలో, ఈ గలలియ సముద్రంలో సంచరించాడు అనేక సార్లు. ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు యేసయ్య వెళ్ళినట్లుగా దేవుని వాక్యంలో మనం చదువుకుంటాం. కాబట్టి ఈ యోర్దాన్ నది ఎగువ ప్రాంతం నుండి ప్రవహిస్తూ ఆ తర్వాత ఇది గలలియ సముద్రంకి వస్తుంది. గలలియ నుండి ఈ యొక్క యోర్దాన్ నది మృత సముద్రంలో కలుస్తుంది. ఈ మృత సముద్రంలో ఉన్న నీరంతా కూడా ఉప్పు నీరు, లవణాలు కలిగిన నీరు. ఇక్కడ ఏ జీవి కూడా బ్రతకదు. యోర్దాన్ నదిలో కానీ గలలియ సముద్రంలో కానీ చేపలు కానీ అన్నీ కూడా బ్రతికి ఉంటాయి. కానీ మృత సముద్రంలోకి ఎప్పుడైతే నీరు వస్తుందో అక్కడ వచ్చినవి కూడా చనిపోతాయి. ఎందుకంటే అక్కడ కొన్ని లవణాల వలన ఈ సొదొమ గొమొర్రా పట్టణం నుండి నీరు ప్రవహించి వర్షాలు వరదలప్పుడు ఈ మృత సముద్రంలో కలవడం వలన అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఏది కూడా బ్రతకదు. అందువలన దీనికి మృత సముద్రం అని పేరు పెట్టారు. అయితే ఈ యోర్దాను నది మీరు చూస్తున్నారు కదండి, ఇక్కడే మాతో వచ్చినటువంటి కొంతమంది బాప్తిసం కూడా తీసుకున్నారు. ఇక్కడ బాప్తిసం తీసుకున్నారు. ఇలాగే కొన్ని కొన్ని ప్రాంతాల్లో యోర్దాన్ నదిలో బాప్తిసాలు తీసుకుంటూ ఉంటారు. ఈ బాప్తిస్మము అనేది దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞ. నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును అని దేవుని వాక్యంలో మనం చదువుకుంటాం. కాబట్టి అనేక మంది క్రైస్తవులు దేశ విదేశాల్లో బాప్తిసాలు పొందుతూ కొంతమంది ఈ యోర్దాన్ నదిలో బాప్తిసం పొందాలని ఆశపడి ఉంటారు. ఎందుకంటే ఇక్కడ యేసయ్య కూడా ఈ యోర్దాన్ నదిలోనే బాప్తిసము తీసుకున్నాడు. కాబట్టి ఈ యోర్దాన్ నది గొప్ప చరిత్ర కలిగిన నది. ఇదంతా కూడా కొన్ని దగ్గరలో పెద్ద రేవులు ఉంటాయి, కొన్ని దగ్గరలో చిన్న రేవులు ఉంటాయి. మేము తీసుకున్నటువంటి ఈ ప్రాంతం ఉంది. ఈ ప్రాంతం యెరికోకు సమీపంగా అలాగే మోయాబు మైదానం మాకు ఎదురుగా అవతల యోర్దాను అవతల ఓ చర్చి లాగా కనిపించింది. అదేంటి అని గైడ్ని అడిగితే వాళ్ళు చెప్పారు, అక్కడ ఏలియా గారు పరలోకానికి ఆరోహణమైనటువంటి అగ్ని రథాలు దిగివచ్చినటువంటి ప్రాంతం అన్నారు. మరి ఆ ప్రాంతానికి వెళ్దామంటే అక్కడికి వెళ్ళడానికి వీలు పడదు అన్నారు. కాబట్టి ఇదిగో మీరు చూస్తున్నారు, ఏలియా గారు పరలోక ప్రాంతానికి ఆరోహణమైనటువంటి అగ్ని రథాలు దిగి వచ్చినటువంటి ప్రాంతం. కాబట్టి ఇది యెరికోకి సమీపంగా ఉంటుంది. యేసయ్య బాప్తిసం పొందింది మరొక చోట. మరి అనేక మంది అనేక రీతులుగా మరి వాళ్ళకి అవకాశం ఉన్నట్లుగా ఈ యోర్దాను నదిలో ఎక్కడైనా బాప్తిస్మాలు తీసుకోవచ్చు. కాబట్టి ఈ యోర్దాన్ నదిలో ఇక్కడ మేము వెళ్ళినటువంటి ప్రాంతం చాలా ఎత్తైనటువంటి ప్రాంతం. ఇది లోయలాగా దిగిపోవాలి, 1-2 అంతస్తులు కిందకి దిగిపోవాలి. ఇక్కడ ఖర్జూరపు చెట్లు ఉన్నాయి, మనం చూస్తున్నారు మీరు ఈ ఖర్జూరపు చెట్లు. ఆ తర్వాత విదేశీయులు కూడా అనేక మంది ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ చాలామంది బాప్తిస్మాలు తీసుకున్నారు. అలాగే యేసయ్య బాప్తిసం పొంది శోధనల కొండకి వెళ్ళాడు. అది యెరికో ప్రాంతంలో ఉంది. శోధనల కొండ దగ్గర 40 రాత్రులు 40 పగుళ్ళు ఆయన ఉండి ఉపవాస ప్రార్థన చేశాడు. అయితే ఇస్రాయేల్ దేశానికి వెళ్ళలేని వాళ్ళు, ఆ ప్రాంతాలు చూడలేని వాళ్ళు ఈ వీడియోల రూపంలో నేను వర్ణిస్తున్నాను, అనేక వీడియోలుగా చేస్తూ ఉన్నాను. చూడండి, ఆత్మీయమైన మేలులు పొందండి. ఇంతవరకు మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, మీ సందేహాలను మీరు తెలియచేయండి. అలాగే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మీరు చేస్తున్నటువంటి ఒక లైకు అనేక మందికి వీడియో వెళ్ళడానికి సహాయకరంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. కాబట్టి యోర్దాన్ నదిని మీరు చూస్తున్నారు, ఈ ప్రాంతాన్ని చూస్తున్నారు. మేము బస్సు దిగి ఈ ప్రాంతం నుండి కిందకి దిగి, కింద ఇది చూడడానికి చిన్నదిగా కనిపిస్తుంది, కానీ ఒకప్పుడులో చాలా పెద్దగా ఉండేదట. మరి మనం కొన్ని దగ్గరలో పెద్దగానే ఉంటుంది, చాలా పెద్దదిగా ఉంటుంది. కొన్ని దగ్గరలో మాత్రం కొంచెం చిన్నగా మారి ఇది మృత సముద్రంలో కలుస్తుంది. ఇది కొంచెం లోతైనటువంటి నది ఇది, లోతుగా ఉంటుంది. అలాగే ఈ ప్రాంతాల్లో నుండే యెహోషువ ఇశ్రాయేలు ప్రజల్ని గిల్గాల్ ప్రాంతానికి నడిపించాడు, యోర్దాన్ నది దాటించాడు. కాబట్టి యోర్దాన్ నది ఒక స్వస్థతకి, ఒక పరిశుద్ధతకి, ఒక పవిత్రతకి ఒక సాదృశ్యంగా ఇశ్రాయేలు దేశంలో ప్రాముఖ్యంగా చెప్పుకోవాల్సింది యోర్దాన్ నది. ఎందుకంటే యోర్దాన్ నది అనేది ఒక దేశంగా కూడా పిలువబడుతుంది. ఆ పక్క ఇస్రాయేల్ దేశం, ఈ పక్కనేమో యోర్దాన్ దేశం. ఈ యోర్దాన్ దేశంలో అమ్మోనీయులు, మోయాబీలు ఉంటారు. ఇస్రాయేల్ దేశంలో ఇస్రాయేల్ ప్రజలు ఉంటారు. ఉంటుంది. ఇస్రాయేల్ దేశంలోనే పాలస్తీనా దేశం కూడా కలిసి ఉంటుంది. కాబట్టి ఆ విషయాలు మరలా మరొక వీడియోలో నేను వివరించి మీతో తెలియజేస్తాను. మరి ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తూ మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ అందరికీ వందనాలు. Praise the Lord.